Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సమగ్ర శిక్ష సొసైటీ ఆధ్వర్యంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న ఏడు వందల ఇరవై తొమ్మిది బోధనేతర పోస్టులను పొరుగు సేవల ద్వారా భర్తీ చేసేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ఎస్పీడి వివరించారు. అర్హులైన వారు ఈ నెల ఏడు నుంచి పదిహేను లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఆసక్తిగల అభ్యర్థులు దరఖాస్తులను మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో అందజేయాలని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టైప్ త్రీ కేజీబీవీలో ఐదు వందల నలభై ఏడు, టైప్ ఫోర్ నూట ఎనభై రెండు పోస్టులు భర్తీ చేయనున్నారు. టైప్ త్రీలో హెడ్ కుక్ నలభై ఎనిమిది, సహాయ వంట మనిషి రెండు వందల అరవై మూడు, వాచ్ ఉమెన్ తొంభై ఐదు, స్కావెంజర్ డెబ్బై తొమ్మిది, స్వీపర్ అరవై రెండు పోస్టులు ఉండగా, టైప్ ఫోర్లో హెడ్ కుక్ నలభై ఎనిమిది, సహాయ వంట మనిషి డెబ్బై ఆరు, చౌకీదార్ యాభై ఎనిమిది పోస్టుల్లో నియామకాలు చేపట్టనున్నారు. మండలాల్లో స్వీకరించిన దరఖాస్తులను పదిహేడున జిల్లా కార్యాలయానికి పంపిస్తారు. అక్టోబర్ పద్దెనిమిదో తేదీన తుది జాబితా సిద్ధం చేసి ఆ తరువాత జిల్లా స్థాయి ఎంపిక కమిటీ ఆమోదం వేస్తుంది. ఇది అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నాటికి పూర్తవుతుంది. అక్టోబర్ ఇరవై రెండవ తేదీన మెరిట్ జాబితాను విడుదల చేస్తారు. ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన డ్యూటీకి రిపోర్టింగ్ చేయాలి. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.